Welcome to A P Today News. అల్లూరి జిల్లా సలుగు పంచాయతీలో రీపోలింగ్ నిర్వహించాలని ఆదివాసులు డిమాండ్. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలంలోని సలుగు పంచాయతీ పరిధిలోని గ్రామస్తులు రీపోలింగ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. పోలింగ్ కేంద్రాలకు వెళ్తే ఓట్లు లేకపోవడంతో ఓటర్లకు నిరాశకు గురయ్యారు. ఇది కేవలం బిఎల్ఓల నిర్లక్ష్యమా లేక ప్రభుత్వ నిర్లక్ష్యమా అనేది అర్థం కావడం లేదన్నారు. ఓటర్లు మండిపడ్డారు. ఓటర్ స్లిప్ అందించే ప్రక్రియను పూర్తి స్థాయిలో చేయడంలో విఫలమయ్యారని అన్నారు. ప్రతి ఏటా ఇదే తరహాలో జరుగుతుందని, పంచాయతీలో ముప్పై ఆరు గ్రామాల నుంచి సుమారు వంద మందికి పైగా ఓటు హక్కును వినియోగించుకోలేదని వాపోయారు. కనీస సౌకర్యాలు లేకపోవడంతో తీవ్ర అవస్థలు పడ్డామని అన్నారు. సుమారు ఏడు పోలింగ్ కేంద్రాలు గ్రామాలకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయని, రవాణా సౌకర్యాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. ఏడు పోలింగ్ బూత్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఎన్నికల కమిషన్ రీపోలింగ్ నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. లేదంటే భారీ ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
కానీ ఏ రిపోర్టర్లు కానీ అడుగులు వేయరు మా ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతం. ఇక్కడ నాలుగు గంటలు సమయం ఇచ్చారు, కానీ కిందనైతే ఐదు గంటల వరకు సమయం ఇచ్చారు. ఉదయం ఏడు నుండి ఇక్కడ తొమ్మిది నుండి నాలుగు వరకు ఇచ్చారు. ఆ నాలుగు గంటల సమయం మేము ఇక్కడ నుండి వెళ్ళడానికి మాకు థర్టీ టూ కేఎం పంచాయతీకి ముప్పై రెండు కిలోమీటర్లు. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ ఓట్లు వెతుక్కుంటూ తిరగడానికే టైం అయిపోయింది. అక్కడ వెళ్తే కనీసం ఒక మంచి లేని కానీ ఒక కనీసం ఒక టీ టిఫిన్ ఏది కూడా సౌకర్యం కల్పించలేదు అక్కడ ఉన్నటువంటి అధికారులు. చాలామంది చాలామంది ఉన్నారు ఇక్కడ రావడానికి కొంచెం అటెండ్ అవ్వలేదు, కానీ ఖచ్చితంగా మాకు పరిష్కారం అవ్వాలి. మేమైతే డిమాండ్ చేస్తూ ఉన్నామండి. ఈరోజు మాకు ఉన్నటువంటి ఓటు విలువైనది ఏంటంటే ఓటు. ఆ ఓటును మాకు కల్పించకపోయి ఆ ఉన్న లిస్టులో ఎందుకు తొలగ తొలగించవలసిన అవసరం వచ్చింది? దీనికి బాధ్యులు ఎవరు? బిఎల్ఓకి అడిగారని చెప్పారు. బిఎల్ఓకి బిఎల్ఓలు చేసే పని వాళ్ళు చేశారు, కానీ కరెక్ట్గా చేశారో లేదో మాకైతే తెలియదు. మేము మా ఓటునైతే మేము వేయడానికి ముందుకు వెళ్ళాము, కానీ ఇంతమంది ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ముప్పై రెండు కిలోమీటర్లు వెళ్ళి కూడా నిరాశపడి రావడం అన్నది చాలా దురదృష్టం. ఖచ్చితంగా దీనికి మాకు మళ్ళీ అవకాశం కల్పించాలి, ఓటు రీపోలింగ్ వేసే అవకాశం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, thank you.